మిత్రులారా, అందరికీ వందనాలు. నేను మీ అగరం వసంత్, హోసూరు, తమిళనాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది చూస్తున్నటువంటి చెట్టు తమ్మకాయల చెట్టు. వీటిని హోసూరు ప్రాంతంలో తమ్మకాయలు అంటారు. చిక్కుడు జాతికి చెందింది చెట్టు. ఎక్కువగా అన్ని రకాల చార్లలో వీటిని వాడతారు. ప్రత్యేకంగా అంటే ఏదైనా ఫంక్షన్లలో అలాంటప్పుడు వెజిటేబుల్ బిర్యానీ చేసినప్పుడు వీటి విత్తనాల్ని వెజిటేబుల్ బిర్యానీలో వాడతారు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పేర్లు ఉండవచ్చు. మీ ప్రాంతంలో ఈ చెట్టును ఏమంటారు కమెంట్ చేయగలరు. ఇవే తమ్మకాయలు, ఇవి గింజలు, వలిచినటువంటి గింజలు ఇవి.